కార్తీక మాసంలో శుక్లపక్షం ద్వాదశి తిథిని క్షీరాబ్ది ద్వాదశి లేదా చిలుకు ద్వాదశి అంటారు. క్షీరాబ్ది ద్వాదశి రోజున అమృతం కోసం పాలకడలిని చిలకడం మొదలు పెట్టారంటారు. అందుకే ఈ ద్వాదశిని చిలుక ద్వాదశి అంటారు. ఆ రోజు ఉదయం ఏకాదశి ఉపవాసం విరమించి సాయంత్రం ఇంట్లో తులసి మొక్కకు వివాహం జరిపిస్తారు. ఇంట్లో తులసి కళ్యాణం చేస్తే పెళ్లి కాని యువతులకు వివాహం జరుగుతుందని నమ్మకం.
ఏంటి అంటే తులసి కళ్యాణం చేస్తారు. తులసి కళ్యాణం అంటే విష్ణుమూర్తి కృష్ణ తులసికి ఉసిరి చెట్టుకి చేస్తారు. ఈరోజు దీపాలు వెలిగించిన, ఉపవాసం ఉండి ఏకాదశి రోజు ఉపవాసం ఉండి తెల్లారి దీపాలు వెలిగించిన, ఉసిరి దీపాలు వెలిగించిన మంచి పుణ్యాన్ని పొందుతారని అంటారు. ఇది ఆల్మోస్ట్ అందరూ మన తెలుగు ప్రజలందరూ ఈ పూజని చేసుకుంటారు చాలా మటుకు. ఆ రోజు మేము వేములవాడ రావడం అనేది మేమేదో పుణ్యం చేసుకున్నాం కాబట్టి వచ్చాము.
శ్రీ మహావిష్ణువు ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు యోగనిద్రలోకి వెళ్ళి ఈరోజు ఆ యోగనిద్ర నుంచి మేలుకుంటాడు. ఉత్థాన ఏకాదశి తెల్లారి ద్వాదశి నాడు ఆయన నిద్రలేచిన వెంటనే ఆయనకు కళ్యాణోత్సవం జరిపించడం సనాతన సాంప్రదాయము. తులసి ధాత్రి కళ్యాణము ఈరోజు వేములవాడ దేవస్థానంలో దేవాలయం నాగిరెడ్డి మండపంలో చాలా విశేషంగా జరుగుతుంది అర్చక స్వాములచే. ఈ యొక్క కళ్యాణము ప్రతి ఇంటిలో కూడా అందరూ కూడా చేసుకునేటువంటి తెలంగాణ ప్రాంతంలో ఈ యొక్క సాంప్రదాయం ఉన్నది. దేవాలయంలో ఈ యొక్క కార్యక్రమాన్ని భక్తితో శ్రద్ధతో అందరూ కూడా చేయడం జరుగుతుంది. ఆ యొక్క స్వామివారు అందరికీ కూడా ఆయురారోగ్య భోగభాగ్యములు ప్రసాదించాలి అని కోరు.